Please subscribe to our YouTube channel. Like and share this video.
కవికి కొన్ని పదాలు నచ్చుతాయి, కవికి కొన్ని భాషిస్తాయి. ఇది జయదేవుడు రాశాడు. సామోద దామోదరము అన్నాడు. ఆమోదం అంటే మంచి వాసన, సువాసనను ఆమోదము అన్నాడు. ఆమోదం అంటే అంగీకారం అని కూడా అర్థం. ఆమోదం అంటే చాలా గొప్ప పరిమళం. ఆమోద విహారి సురభిఘ్రాణ తర్పణ అన్నాడు అవరంలో. ఆ ఆమోద సహ అతి విహారి, అంత గొప్ప సువాసనను ఆమోదము అన్నాడు. సామోద దామోదరం అన్నాడు. దామోదరుడు, సామోదమైన దామోదరుడు, దామము ఉదరమునందు కలవాడు అన్నాడు. ఓంకారమే కమలాసనమై, ఓం ఇలా ఉన్నది. ఓం ఇట్లా తిప్పి చూడండి, ఇట్లా ఉన్న ఓం ఇలా పెట్టండి. ఓంకారమే కమలాసనమై ఆదిశేషుడే కమల నాళమై. పడగలు విప్పితే పద్మంలాగానే ఉంటాడు ఆదిశేషుడు. ఓంకారమే కమలాసనమై ఆదిశేషుడే కమల నాళమై రేకు రేకు ఒక లోకము కాగా ఖగోళాళి రసకేశగాళి. ఆ కేశములన్నీ కూడా ఖగోళములు, మొత్తము భువనభాండములన్నీ పద్మాకారముగా ఉన్నాయి. ఓంకారమే, ఆ పద్మమే ఓంకారము, ఆ పద్మమే ఆదిశేషుడి యొక్క స్వరూపము. అన్ని 1000 పడగలు ఇచ్చుకొని ఇలా నాళం ఇలా ఉన్నది కిందికి. ఓంకారమే కమలాసనమై ఆదిశేషుడే కమల నాళమై రేకు రేకు ఒక లోకము కాగా ఖగోళాళి రసకేశరాళిగా విరించి పాడెటు వేద కీతికకు విపంచి శారద మీటగా భవసాగర విభ్రమణ రమణమను భ్రమ తొలగించెడు భ్రమరము నీవై. ఈ భ్రమను తొలగించే భ్రమరము స్వామి మహావిష్ణువు. భవసాగర విభ్రమణ రమణము అను భ్రమ తొలగించెడు భ్రమరము నీవై మధు మధురిత మృదులాధరా మధు మధురిత మృదులాధరా సామోద దామోదర మనసామోద దామోదరా. అలా ఓంకారం కమలనాళంలాగా మహాపద్మం, ఆ పద్మం యొక్క స్వరూపాన్ని అభివర్ణించారు అమ్మవారి అనుగ్రహంతో. అట్లాగా ఈ భ్రమ లోకంలో ఈ భ్రమను నివారించేది అమ్మవారి యొక్క మందహాసం. స్వామివారు త్రిపురాసుర సంహార సమయంలో కూడా ఎన్ని పనికిరాని వస్తువులు పెట్టుకున్నాడు. సూర్య చంద్రుడు ఒకరుంటే ఒకరు ఉండరు. నిజంగా మనం కథ చెప్పుకుంటున్నాం కానీ సూర్యుడు చంద్రుడు రథానికి చక్రాలు అన్నాము కదా, ఎట్లవుతారండి? సూర్యుడు ఉంటే చంద్రుడు ఉండడు, చంద్రుడు ఉంటే సూర్యుడు ఉండడు. అంటే ఎప్పుడు ఒక చక్రమే ఉంటుందా? ఎట్లా చేయాలి యుద్ధం? ఆయన ఏమన్నా బాగుందా? సౌకర్యం ఉందా? ఇందులో ఏమీ లేదు. బ్రహ్మ చతుర్ముఖుడు, ఆయన నాలుగు ముఖాలు చూస్తూ ఏ వైపు నడపాలో ఆయనకే స్పష్టత ఉండదు. ఒకసారి ఇటు పోదాం అనిపిస్తుంది, ఒకసారి ఇటు పోదాం అనిపిస్తుంది. నాలుగు ముఖాలంటే నాలుగు దారులలో నడుపుతాడు ఆయన. వేదములు గుర్రములు, అవి చెబితే అందరు వినాలి తప్ప అవి ఎవరి మాట వినవు. వేదములు చెప్పినట్టు లోకం వినాలి కానీ అవి ఎవరి మాట వినవు. అట్లాంటివి గుర్రాలు. ఒక మహాపర్వతము అది ఇలా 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 వంగి చేతికి అనుగా ఒదగాలి, అది మహాపర్వతము విల్లు. దానికేమో నాగప్రధానుడు నారి అయ్యే అన్నాము. వాసుకి సర్పరాదు అయ్యత్రాడు. ఎక్కడ దుస్తుమని ఆయన ఇటు పోతే ఈ బాణం ఎక్కడ నిలవాలి? అసలు బాణమేమో నారాయణమూర్తి, ఆయన దశ అవతారాలు ఎత్తేవాడు. ఒక చోట నిలకడగా ఉండే రకం కానే కాదు ఆయన. ఆయన బాణం. ఈ బాణంతో ఎట్లా కొట్టాలండి త్రిపురాసురులను అంటే ఇదే రహస్యం. శివుడి పాదాబ్జములు పట్టుకుంటే ఈ త్రిపురాసురులను నీవు సంహరింపగలవు అని. అటువంటిదే మందహాసం. ఒక్క నవ్వు నవ్వాడట ఆయన. ఆ నవ్వే అమ్మవారు. అమ్మవారు ఆయన ముఖంలో చిరునవ్వుగా భాసించింది. ఆ నవ్వుతో జయించాడు ఆయన. త్రిపురాసురులను జయించి అవతల ఒక్క దెబ్బకు ఆయన హతాసురుడు చేసేటువంటి. అలాగే మనము కూడా ఆ నవ్వు, అమ్మవారి యొక్క నవ్వు ఎంత గొప్పది అని చెప్తున్నాం. అమ్మవారు అపీత కుచాంబాదేవి, ఆమె నవ్వు నవ్వితే చాలు స్వామి పరవశమైపోతాడు. నీకేం కావాలంటే అది వరమిస్తాడు. అందుకని అమ్మవారిని మనం ఎక్కువగా ప్రార్థిస్తుంటాం. తల్లి మనస్సు కదా త్వరగా కరుగుతుంది అని ఆశ మనకు. అందువల్ల అమ్మవారిని మనం ప్రార్థిస్తూ ఉంటాం.
Please subscribe to our YouTube channel. Like and share this video.